ఆయన నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. Praise the lord. యేసు ప్రభువారు ప్రార్థన ఆలకించే దేవుడు. నువ్వు శ్రమ కలిగినప్పుడు మొర పెడితే దేవుడు విని మెలకుండా ఉండడు. దేవుడు ఖచ్చితంగా నీ పట్ల కార్యం చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి కన్నీరు గార్చి, ప్రభువా నా ప్రార్థన ఆలకించు, నాకు సహాయం చేయండి ప్రభువా, నీవు తప్ప వేరొక మార్గము నాకు లేదయ్యా అని ఎప్పుడైతే నువ్వు నిజముగా మొరపెడతావో అద్భుతమైన కార్యమును ప్రభువు నీ ఎడల చేస్తాడు. విశ్వాసంతో ప్రార్థించు. నువ్వు ఎట్టి సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ ఇరుకులు ఇబ్బందులు నువ్వు కలిగి ఉన్నా దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి ప్రార్థించడం నేర్చుకున్నప్పుడు తప్పకుండా దేవుని పట్ల కార్యం చేస్తాడు. ఒకవేళ మనుషులు అనవచ్చు, ఈ కార్యం జరగదు, ఇగో నీకు ఈ మేలు జరగదు, ఇది వల్ల కాదు అనొచ్చు. కానీ ప్రభు అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరిచేవాడు. కాబట్టి ఈరోజు నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థించు, తప్పకుండా దేవుడి పట్ల కార్యం జరిగిస్తాడు. విశ్వాసంతో ప్రార్థించు. దేవుడి దగ్గరికి వచ్చిన వాడు ఆయన ఉన్నాడని, మరి ఆయన దగ్గరికి వచ్చి వారికి ప్రతిఫలం దయచేస్తాడని నమ్మవలన కదా అని వాక్యంలో ఉంది. అందుకని నువ్వు నమ్మాలి. మొరపెట్టినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.